పుదీనా చికెన్ ఫుల్ గ్రేవీతో చాలా చాలా బాగుంటుంది. రోటీలో కానీ అన్నంలో కానీ చపాతీలో కానీ ఏ విధంగా అయినా ఈ ఈ గ్రేవీతో పుదీనా చికెన్ చాలా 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 టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి మీరు చూసి ట్రై చేయండి. ఒక కిలో చికెన్ తీసేసుకొని ఇందులోనే నీట్గా క్లీన్ చేసుకొని కారము, ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక రుచికి తగినంత సాల్టు, కొంచెం పసుపు వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసుకున్నాను. ఒక హాఫు కప్పు పెరుగు కూడా వేసుకోవాలి. ఇదంతా కూడా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఒక ఐదు పచ్చిమిరపకాయలు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఇది కూడా గ్రైండ్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. ఆ చికెన్లోనికి ఇలాగ వేసుకొని కలిపేసుకోవాలి. చికెన్ అంతా ఈ మసాలా అంతా వేసి కూడా కలుపుకోవాలి. పుదీనా ఎప్పుడైనా చికెన్లోని మనం వేసి కలుపుకొని ఒక గంట వరకు పక్కన పెట్టుకుంటే చికెన్ బాగా పడుతుంది, మసాలా బాగా పడుతుంది. ఒక గంట వరకు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ధనియాలు, లవంగిలు, దాల్చిన చెక్క, యాలకపళ్ళు, కొంచెం మిరియాలు వేపుకోవాలి. కొబ్బరి ముక్కలు ఉంటే కొంచెం కొబ్బరి ముక్కలు కూడా వేసుకోండి. కొంచెం జీలకర్ర వేసుకొని మళ్ళీ లైట్గా వేపుకోవాలి. గసగసాలు కొంచెం వేసుకోవాలి. ఇవన్నీ కూడా మిక్సీ వేసుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా పేస్ట్ చేసుకోవాలి, పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇప్పుడు ఆయిల్ వేసుకొని కొంచెం కరివేపాకు, ఒక హాఫ్ కప్పు ఆనియన్, ఉల్లిపాయలు ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పచ్చివాసన పోయినంత వరకు వేపుకోవాలి. ఇలా మసాలా అంతా ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత ఈ చికెన్ అంతా కూడా ఇందులో వేసుకోవాలి. మళ్ళీ సాల్ట్ చూసుకొని వేసుకోవాలి, రుచికి తగినంత సాల్ట్. మరొక స్పూన్ కారం, ఫస్ట్ ఒక స్పూన్ వేసాను, మళ్ళీ ఇప్పుడు ఒక స్పూను, రెండు స్పూన్లు కారం పడుతుంది కేజీ చికెన్కి. మీకు పచ్చిమిరపకాయలు కూడా ఒక నాలుగు ఐదు వేసాను కాబట్టి కారం సరిపోతుంది. ఇలా వేపుకోవాలి చికెన్ అంతా కూడాను. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి చూడండి, చాలా మగ్గుతుంది. ఇప్పుడు బాగా చికెన్ అంతా వేగిపోయింది. ఇప్పుడు మసాలా కూడా వేసుకోవాలి.
ఇందులోనే కొంచెం పాల మీగడ ఉంటుంది కదా, పాల మీగడ వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఉంటే వేయండి, లేకపోతే ప్రాబ్లం లేదు. పాల మీగడ వేస్తే చికెన్ చాలా టేస్ట్గా ఉంటుంది. మళ్ళీ ఇది లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. మనం ఇందులో వాటర్ వేసే అవసరం లేదు. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటే మీకు చికెన్ దగ్గరకు అయిపోతుంది. ఫుల్ గ్రేవీ కూడా ఉంటుంది మనకి. అంతేనండి, చూసారా ఎంత దగ్గరికి అయిపోయింది. అలా లో ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ వేపిస్తే ఇలాగ మన దగ్గరికి కూడా చికెన్ అంతా కూడా అయిపోతుంది. ఇది చాలా చాలా బాగుంటుంది చికెను, పుదీనా చికెను. పుదీనా ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మీకు నచ్చితే నా ఛానల్ షేర్ చేయండి, నాకు లైక్ కూడా కొట్టండి.